ఎరువుల వినియోగంపై జాగ్రత్తలు పాటించాలి మండల వ్యవసాయ అధికారిని అలివేని రైతులు ఎరువుల వినియోగంలో పలు జాగ్రత్తలు పాటించాలని పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారిని కాంతాల అలివేని సూచించారు ఖరీఫ్ సీజన్లో వరికి మోతాదుకు మించి యూరియా వాడినట్లయితే తెగులు అధికమవుతాయని రసాయనిక ఎరువులకు బదులుగా సాధ్యసిద్ధ చెరువులను ఎరువులను వాడి అధిక దిగుబడిని సాధించవచ్చని తెలిపారు మన పెద్దపల్లి మండల వరి మరియు ప్రతి ప్రధాన పంటలుగా ఉన్నాయి ఇతరలు మన కంది కానీ ఇటువంటి పంటలు కొన్ని పప్పు కొన్ని రకాల పప్పు ధాన్యాలు కొంతవరకు మొక్కజొన్న కొంతవరకు కూరగాయలు కొంతవరకు పండ్ల తోటలతో విస్తీర్ణంలో సాగు చేయబడుతుంది ప్రధాన పంట వరి సెకండ్ ప్రధాన పంట ప్రతి ఇందుకుగాను రైతు సోదరులు ఇప్పుడు వాటి స్టేజెస్ ఏంటంటే చిరుకోట దశ నుంచి గింజ పాలు పోసుకునే దశ వరకు ఉన్నాయి నేను రైతు సోదరులకు విన్నవించేది ఏంటంటే ముఖ్యంగా రైతు సోదరులు ఇప్పుడు యూరియా తీసుకపోయి ఎక్కువ తక్కువ చేద్దామని చెప్పేసి చూస్తూ ఉంటారు రెండు రెండు బస్తాలు ఒక్కొక్క బస్తా వెళ్తున్నారు ముఖ్యంగా ఎరువుల యాజమాన్యంతోనే మనకు పంట దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది ఎరువుల యాజమాన్యాన్ని అతి జాగ్రత్తగా వాడాలి డోస్ ఎప్పుడు కూడా ఎక్కువగా తీసుకోకూడదు ముఖ్యంగా యూరియా అన్నది లాస్ట్ డోస్ వేసేటప్పుడు పొటాష్తో వేయాల్సిన అవసరం ఉంటుంది రైతు సోదరులందరూ యూరియా ఒక యాభై కిలోలు ఒక ఇరవై ఐదు కిలోల పొటాష్ కలిపి ఒక్కసారి వేయాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను ఈ ఈ ఇలాంటి అవకాశాన్ని రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే యూరియాని తీసుకపోయి రెండు రెండు బస్తాలు మూడు మూడు బస్తాలు చదువుతా ఉన్నారు దానివల్ల ఉపయోగం ఉండదు మరియు ముఖ్యంగా ఇంకొకటి విషయం చెప్పాల్సింది ఏంటంటే నానో యూరియా నానో యూరియా నానో పొటాష్ కాంబినేషన్ వచ్చింది నానో యూరియా రేటు రెండు వందల ఇరవై ఐదు మనకు గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని నూట యాభై రూపాయలకు నానో యూరియా అన్నది కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా సప్లై చేయడం అనేది జరుగుతుంది కాబట్టి రైతు సోదరులు నానో యూరియాని తీసుకొని నానో పొటాష్ కూడా నానో పొటాష్ అన్నది ఒక లీటర్ బాటిల్కి మనకు వెయ్యి రూపాయలు ఉంటుంది నానో పొటాష్ ఒక లీటర్ బాటిల్ మూడు ఎకరాలకు వస్తుంది కాబట్టి రైతు సోదరులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నానో పొటాష్ నానో యూరియా కాంబినేషన్ని స్ప్రే చేసినట్టయితే దిగుబడి ఎక్కువగా పెరుగుతుంది దిగుబడి ఎక్కువ పెరుగుతుంది మీకు ముదురు ఆకుపచ్చ రంగు వచ్చినట్టయితే తెగుళ్ళు ఆశించబడతాయి కాబట్టి నానో యూరియా కొట్టిన రైతుల పొలాలు లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి గ్రీనరీ పెరగదు పొడువు పెరగదు పంట మాత్రం గొలుసు పొడవు వస్తుంది కాబట్టి మనకు కావాల్సింది ప్రొడక్టివిటీ ఉత్పత్తి ఎక్కువ కావాలి ఎక్కువ ధాన్యం రావాలి ఎక్కువ దిగుబడి రావాలి కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి సాంప్రదాయ పద్ధతిలో పోకుండా నూతన సాంకేతికతను రైతు సోదరులందరూ అన్వయించుకొని నానో యూరియా నానో పొటాష్ను స్ప్రే చేయాల్సిందిగా దయచేసి రైతు సోదరులందరినీ మరీ మరీ కోర్చున్నాను ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం కూడా రైతు సోదరులు ఎప్పుడైనా నానో యూరియా నానో డిఏపి నానో పొటాషియల్ని వాడాల్సిందిగా కోరుచున్నాను కేవలం మూడు వందల రూపాయలకే మీకు నానో యూరియా అంటే నానో రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే నానో యూరియా దొరుకుతుంది నానో పొటాష్ వచ్చేసి వెయ్యి రూపాయలది మనకు మూడు ఎకరాలకు వస్తుంది కాబట్టి మూడు వందల రూపాయలకే నానో పొటాష్ కూడా దొరుకుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని స్ప్రే చేయాల్సిందిగా కోరుచున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్